మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ప్రయారిటీస్ అంటారు, ప్రాధాన్యతలు. ప్రాధాన్యతల్లో మనకి ఇంపార్టెంట్, నెసెసరీ, ఈ రెండు పదాలను మనం గుర్తుపెట్టుకోవాలి. ఇంపార్టెంట్ కంటే అతి ప్రాముఖ్యమైనది ఏంటో తెలుసా? నెసెసరీ. అంటే అది అవసరం, అది లేకపోతే చచ్చిపోతాం అనమాట. అది లేకపోతే అది నెసెసరీ, అది ఫస్ట్ చేయాలి, ఆ తర్వాత ఇంపార్టెంట్ చేయాలి. ఇంపార్టెంట్ చేసిన తర్వాత టైం ఏమన్నా మిగిలితే సరదా పనులు చేయాలి. ఇది మనం చేయాల్సిన పని పద్ధతి. నెసెసరీ, నెసెసరీలో దేవుడు ఉండాలి, నెసెసరీలో దేవుని వాక్యం ఉండాలి, నెసెసరీలో దేవుని సన్నిధి ఉండాలి. అక్కడ దేవుడు చెప్తున్నటువంటి మాట, మొదటిగా దేవుని రాజ్యాన్ని వెదుకు అంటే అది అర్థం. ఎప్పుడైతే దేవునికి సమయాన్ని ఇస్తామో, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసుకుంటాం, మైండ్ షార్ప్ అవుతుంది. మైండ్ షార్ప్ అయితే పనులు బాగా జరుగుతాయి. ఒక చిన్న ఉదాహరణ చెప్తాం. ఇద్దరు పుల్లలు కొట్టుకొని వెళ్తున్నారంట. ఇద్దరు సాయంత్రం అయిన తర్వాత ఒకడేమో ఇన్ని పుల్లలు తెచ్చాడంట, ఇంకోడేమో ఇన్ని పుల్లలు తెచ్చాడంట. ఇన్ని పుల్లలు తెచ్చినాడు మామూలుగా వస్తున్నాడు, ఇన్ని పుల్లలు తెచ్చినాడు ఓ చెమటలు కక్కుతా ఉన్నాడు. సరే ఈయన చూశాడు, ఎరా ఈడు కొట్టుకొచ్చింది ఇన్ని పిల్లలు, కానీ ఈడు మొక్కమేమో ఇంత చెమటలు కట్టుకుపోతున్నాయి, ఈడేమో ఇన్ని పుల్లలు కొట్టుకొచ్చాడు, ఈడేమో మామూలుగా వచ్చేస్తున్నాడు, ఏంటా అనుకున్నాడంట. సరే పోనే రేపు పొద్దున్న చూద్దాం అనుకున్నాడంట. అనుకొని పొద్దున్నే మళ్ళీ వీళ్ళిద్దరు వెళ్తున్నారంట పుల్లలు కొడటానికి. ఈయన వెళ్ళి దూరంగా ఉండి చూస్తున్నాడంట. వీళ్ళిద్దరు చేసే పని అని చెప్తున్నాను. మొదటోడు అన్నాడే, ఏది ఇన్ని పుల్లలు కొట్టు బోళ్ళు చెమటలు కొట్టినాడు. వెళ్ళాడంట. వెళ్ళంగానే ఓ చెట్టు చూశాడంట, దాన్ని దడా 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 కొడతానే ఉన్నాడంట. మధ్యాహ్నానికి ఓ చెట్టు పడింది. అమ్మాయి అనుకున్నాడు, అన్నం తిన్నాడు. మధ్యాహ్నం నుంచి రెండో చెట్టు మొదలుపెట్టాడు. సాయంకాలానికి ఇంకో చెట్టు పడింది. ఆడు పొద్దు నుంచి సాయంకాలం దాకా రెండు చెట్లు కొట్టాడు అంతే. ఆగకుండా కొడుతున్నాడేమో, నీరసించిపోయాడు, చెమటలు కక్కేస్తా ఉన్నాడు. ఆడు బతికి ఎలా అయిపోయింది. ఇది రెండో వాడు అన్నాడే, తెలియగలవాడు, వాడు చేసిన పని తెలుసా? వెళ్ళాడంట, ఒక ఐదు నిమిషాలు ఎలా ఎలా చూస్తా ఉన్నాడంట. చూసి ఒక చెట్టుని సెలెక్ట్ చేసుకున్నాడంట. చేసుకొని పది నిమిషాలు కొట్టాడంట చెట్టుని. కొట్టి ఆగాడంట. ఆవిడ రాయి కనబడిందంట. రాయి మీద మళ్ళీ దాన్ని గీకుతా ఉన్నాడంట. ఏది? గొడ్డల్ని గొడ్డల్ని మళ్ళీ ఓ పది నిమిషాలు కొట్టాడంట. మళ్ళీ ఒక ఐదు సార్లు గీకుతున్నాడంట. ఐదు నిమిషాలు. ఈ ఐదు నిమిషాలు గీకేటప్పటికి అది పదును అవుతుంది. ఒక్క దెబ్బ కొడితే చాలా టప్పని చెట్టు పడిపోతుంది. మధ్యాహ్నం లోపల మూడు చెట్లు, సాయంకాలం లోపల ఆరు చెట్లు. వీడికేమో చెమట లేదు. ఎందుకని? ప్రతి పది నిమిషాలకు ఐదు నిమిషాలు అవుతున్నాడు కదా, పదును పెడుతున్నాడు కదా. ఇప్పుడు దీంతో మీకు అర్థమైంది ఏంటి తెలుసా? మనము చదువుకున్నా సరే, ఏ పని చేస్తున్నా కూడా మధ్యలో దేవునితో కొద్దిసేపు కనుక గడపడానికి ప్రయత్నం చేస్తే మన గొడ్డల్ని పదును పెట్టినట్లే.
నా లైఫ్లో అది నేను నేర్చుకున్నా. నేను ఐదు ఎంఏలు చేశా, ఒక ఎంబీఏ చేశా, ఒక ఇంజనీరింగ్ చేశా, మొత్తం ఏడు డిగ్రీలు. అందుట్లో ఐదు డిగ్రీల్లో నాకు గోల్డ్ మెడల్స్ ఉన్నాయి, ఐదు డిగ్రీల్లో. పైగా నేను చివరిగా చేసినటువంటి రెండు డిగ్రీలు నలభై ఏళ్ళు దాటిన తర్వాత చదివా. మా క్లాస్లో నన్ను బాబాయ్ అని పిలిచేవాళ్ళు, ఎందుకంటే మా క్లాస్లో ఉన్న వాళ్ళంతా పాతికేళ్ళు లోపులోళ్ళే, నేనొక్కడనే నలభై ఏడు దాటినోడిని, నన్ను బాబాయ్ అని పిలిచేవాళ్ళు. పైగా మిగిలిన వాళ్ళంతా ఏడు రోజులు చదివేవాళ్ళు, కానీ నేను ఒక్కడనే ఐదు రోజులు చదివేవాడిని. ఏమంటారేమో, మిగిలిన రెండు రోజులు పరిచర్యకి వెళ్తే కానీ నాకు డబ్బులు వచ్చేకో, నా పిల్లలకి ఫీజు వచ్చేది కాదు, నా భార్యకు పోషణ వచ్చేది కాదు. కాబట్టి ప్రతి శుక్రవారం సాయంత్రం పరిచర్యకి వెళ్ళేవాడిని, సోమవారం పొద్దున వచ్చేవాడిని, సోమవారం నుంచి శుక్రవారం సాయంత్రం దాకా మాత్రమే నేను చదివేవాడిని. అయితే మా క్లాసులో నాకు వచ్చినన్ని మార్కులు ఎవడికే రాల. అంటే మిగిలిన వాళ్ళు ఎదవలనా? కాదు, భయంకరంగా చదివేవాళ్ళు. నాలుగు వేల మంది ఎంట్రన్స్ రాస్తే ఇరవై నాలుగు మందికి సీట్ వచ్చింది. ఆ ఇరవై నాలుగు మంది మూడు సంవత్సరాలు చదివితే వాళ్ళు పదహారు మందికి తగ్గిపోయారు. ఏ అంటే మిగిలిన ఎనిమిది మంది మేము చదవలేనురా బాబు అని ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు. అంత కష్టతరమైనటువంటి స్టడీ అది, ఎంత సమయం వెచ్చించాలో అలాంటి దాంట్లో రాణించాను నేను. మా సాక్స్ అనేటువంటి బైబిల్ కాలేజీ స్టార్ట్ చేసి ఇరవై నాలుగు సంవత్సరాలైంది. ఇరవై నాలుగు సంవత్సరాల్లో ఎవడికి రానంత పర్సంటేజ్ నాకు వచ్చింది. ఎందుకు అనంటే దేవుని మీద ఆధారపడి చదువుకోవటం నేర్చుకున్నాను, దేవుని మీద ఆధారపడి పనిచేయటం నేర్చుకున్నాను, దేవునికి ప్రథమ స్థానాన్ని ఇవ్వటం నేర్చుకున్నాను. దేవుడు నా చదువుని ఆశీర్వదించాడు, నా జీవితాన్ని ఆశీర్వదించాడు, నా కుటుంబాన్ని ఆశీర్వదించాడు. అయితే వీళ్ళు సంపాదిస్తున్నారు, కష్టపడుతున్నారు, కానీ అసలు కొన్ని పదాలు ఉంటాయండి, ఎంత ఘోరంగా ఉంటాయో చూడండి ఆ పదాలు. ఆరో వచనం, మీరు విస్తారముగా విత్తినను మీరు కొంచెమే పం మీకు కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను ఆకలి తీరకున్నది, సానము పానము చేయుచున్నను దాహము తీరకయున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి జీతము సంపాదించుకొనిను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్లుగా ఉన్నది. ఎందుకో తెలుసా? ఎంత కష్టపడుతున్నా మీకు కొన్నిసార్లు అనిపిస్తుంది, ఇంత కష్టపడుతున్నాను, నేను అనుకున్న రిజల్ట్ రాదే, నేను ఎంత ప్రయత్నాలు చేస్తున్నాను, నాకు అనుకున్న రిజల్ట్ ఎందుకు రావట్లేదు. ఒకవేళ నువ్వు అలా అనుకున్నట్లయితే హగ్గయి ద్వారా దేవుడు ఎంత చక్కటి జవాబిస్తున్నాడో చూడండి. దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు ఇవ్వకపోతే, కష్టపడి సంపాదిస్తే చెప్ప సంపాదించుకోవాలని చెమట కక్కటమే కానీ ఫలితం ఉండదు, చెమట కక్కటమే కానీ ఫలితం ఉండదు. దేవుడు కంప్లైంట్ ఇచ్చాడు, కర్స్ ఇచ్చాడు. కంప్లైంట్ ఏంటి తెలుసా? నాకు ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు ఇవ్వలేదు.
నాకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను నువ్వు ఇవ్వలేదు. దానివల్ల వచ్చినటువంటి ప్రతిఫలం ఏంటి తెలుసా? నీకు జీతం సరిపోవట్లేదు, నీ సంపాదన నీకు సరిపోవట్లేదు, నీ కష్టానికి సరిపడేటువంటి ప్రతిఫలం నీకు దొరకట్లేదు. ఫ్రెండ్స్, ఈరోజు ఈ చిన్న పాఠాన్ని మనం నేర్చుకుందాం. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ మాట మీరు చెప్పడానికి ఇష్టపడుతున్నారా? దేవా, నేను ప్రథమ స్థానాన్ని నీకు ఇస్తాను. ప్రథమ స్థానాన్ని ఇస్తాను అనే డైలాగ్ చెప్పడం కాదు. పొద్దున్నే లెగిసిన తర్వాత తొలి గడియ దేవుడికి ఇవ్వడం నేర్చుకోండి. ఓ పావు గంట అరగంట ప్రార్థనలో గడపడం నేర్చుకోండి, వాక్యం చదవటం నేర్చుకోండి. ఆ తర్వాత ఇంకేమన్నా పనులు చేయండి, ఆ తర్వాత ఇంకేమన్నా పనులు. ఆ విధంగా దేవునికి ప్రథమ స్థానం ఇవ్వటం. నేను చదువుకునేటప్పుడు బాగా ఎందుకు రాణించేవాడిని తెలుసా? ప్రతి చాప్టర్ మొదలు పెట్టేటప్పుడు ఓ రెండు నిమిషాలు ప్రార్థన చేసేవాడిని. ప్రభా, ఇదిగో ప్రభా ఈ చాప్టర్ చదువుతున్నాను, నాకు సహాయం చేయ ప్రభా. ఓ రెండు నిమిషాలు. దేవుడికి అర్థం కాని సబ్జెక్టులు ఏమన్నా ఉంటాయా? ఉంటాయా? ఉండవు. ప్రతి సబ్జెక్ట్కి ఆయనే దేవుడు. దేవుడికి అర్థం కాని సబ్జెక్ట్ ఉండదు. ప్రభా, ఈ సబ్జెక్ట్ నీకు తెలుసు, నాకు తెలీదు, నీ ఆత్మ నాలో ఉందనుకో ఈ సబ్జెక్ట్ నాకు వచ్చేస్తుంది. చాలా సింపుల్. నేను ఇలాగే అడిగేవాడిని, ప్రభా ఈ సబ్జెక్ట్ నీకు తెలుసు కాబట్టి నీ ఆత్మ నాలో ఉంటే కనుక ఈ సబ్జెక్ట్ మీద నాకు వచ్చేస్తుంది పట్టు, నేను ఈజీగా అర్థం చేసుకోగలుగుతాను. మీరు నమ్మరు, మీరు నమ్మరు, మిగిలిన వాళ్ళు ఐదు సార్లు చదివేదాన్ని నేను ఒక్కసారి చదివేవాడిని అంతే. వాళ్ళకంటే ఎక్కువగా నేను బాగా సాధించేవాడిని. ఎందుకనంటే దేవుడు నాకు ఆ విధంగా సహాయం చేశాడు. మోషే మీద దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి సకల విద్యల్లో ప్రావీణ్యుడయ్యాడు. దానియేలు, షడ్రకు, మెషక్, అబేద్నెగోలకి దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి అన్ని విషయాల్లో వాళ్ళు గెలుపొందారు. యేసుక్రీస్తు ప్రభు వారి మీద దేవుని ఆత్మ ఉన్నది కాబట్టి ఆయన అన్ని విషయాల్లో వర్ధిల్లుకుంటూ వెళ్ళాడు. అదే ఆత్మ నీ మీద ఉన్నప్పుడు నువ్వు క్లాస్లో ఫస్ట్ ఉంటావు, నీ ఉద్యోగంలో ఫస్ట్ ఉంటావు, నీ పరిచర్యలో నువ్వు ఫస్ట్ ఉంటావు. The reason is this, the spirit of God gives you the spirit of excellence. పరిశుద్ధాత్ముడు నీకు విజయాన్ని సాధించేటువంటి ఆత్మను ఇస్తాడు. అది ఈ హగ్గయి ద్వారా మనం నేర్చుకుంటాం.